Three events in one video, don't miss it.
ఇది నా మాట, నా మాటే శాసనం.
మా ఫ్రెండ్ ఉదయ్ వాళ్ళ బాబు ధోతి ఈవెంట్కి వెళ్ళాము. మా చిన్నప్పుడు మేము ఎట్లయితే మా ఫ్రెండ్స్ తోటి ఫోటోలు దిగినామో సేమ్ మా పిల్లలు అట్లా ఫోటో దిగుతుంటే అబ్బా మస్తు అనిపించింది. అప్పుడే మేము పెద్దోళ్ళం అయిపోయినాం, మాకు పిల్లలు వాళ్ళకి ధోతి ఫంక్షన్లు శారీ ఫంక్షన్లు అయిపోతున్నాయి. మన లైఫ్ అనే జర్నీలో ఎంతోమంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ స్కూల్ టైంలో వచ్చిన ఫ్రెండ్స్ మాత్రం లైఫ్ లాంగ్ ఉంటారు. కొన్ని ఫ్రెండ్షిప్లు ఎట్లుంటాయో తెలుసా, ఒక ఇరవై ఏళ్ళు కలవకపోయినా మళ్ళీ మనం కలవగానే నిన్ననే కలిసినట్టు మాట్లాడతాం. కొన్ని ఫుల్ స్టాపులు ఎప్పుడు పడవు, జస్ట్ కామాలే అవి.
ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, రాకుమారిలా నువ్వు కలిమిలో పెరిగావే. ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ.
ఏ ఏం ఆట ఆడుతుంది మానుషమ్మ? ఏ ఫంక్షన్కి వెళ్ళినా డెకరేషన్ మస్తు ఉందంటే ఆ బ్యాక్గ్రౌండ్లో ఫోటో దిగాలనిపిస్తుంది. సో అలానే మేము ట్రై చేసాము. కాకపోతే మా మానుషమ్మ నాకు పూలు ఇవ్వకుండా అమ్మకి పూలు ఇస్తున్నావు అని చెప్పి, సరే అమ్మ తల్లి నీకు ఇన్ని పూలు ఇస్తున్నా నువ్వు పట్టుకో, మీ మమ్మీకి ఒక్క పువ్వు ఇస్తా ఓకేనా?
గుండెలో నిండమంట నీడగా పాడమంట నా సిరి నీవేనట సుందరి.
జస్ట్ మిస్ వామో, లేదంటే పాపకి దెబ్బ తగిలేది.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్నాయి గుండెకేమవ్వాలా. నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసిందిలా. होसाना तुम सामने थी एक पल, होसाना अगले ही पल थी वो जल। अब क्या बताऊं मैं किस हाल में हूं मैं, यहाँ वहाँ बस अपना दिल और होश ढूंढता हूं मैं।
అసలు టైం ఎంత తొందరగా గడిచిపోయిందో. అసలు మేము స్కూల్లో మా ఫ్రెండ్స్ సంతోష్, ఉదయ్ ఇంకా చాలామంది ఉన్నారు. కాకపోతే ఈ వీడియోలో ఉదయ్ వాళ్ళ కొడుకు ధోతి ఫంక్షన్, మా ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఫస్ట్ పెళ్ళైందంటే ఉదయ్ది, రోజాది. దాని తర్వాత మా సంతోష్ వాళ్ళ పాపకి శారీ ఫంక్షన్, ఇంకా బాబుకి ఉయ్యాల ఫంక్షన్ చేశాడనమాట. సో అవన్నీ చూస్తుంటే అబ్బా మనం ఎంత బచ్చగాళ్ళం ఉండేది, అప్పుడే మనకు పెళ్ళిళ్ళై పిల్లలు అబ్బా వాళ్ళకి ఫంక్షన్లో అని అనిపించింది. ఫంక్షన్కి స్టార్ట్ అయ్యామా, పొలిటికల్ ర్యాలీస్ వల్ల ట్రాఫిక్ జామ్ అయింది.
మా రాజశేఖర్ క్లాస్మేట్స్ వీళ్ళందరూ ఒక్కొక్కరు ఇద్దరు పిల్లల తల్లులు అయ్యిర్రు.
అయిన వాళ్ళు అయినారమ్మా.
వదిలేసి వెళ్తే వదిలేసి వెళ్ళి ఒక half an hour forty five minutes అయిందా? ఎప్పుడు వచ్చింది నీకు? ఏం చేస్తున్నారు అంటే ఏమంటుండు వీడు?
ఫోటోలు
కింద ఫోటోలు దిగుతున్నా. నీ అంతా నువ్వే దిగుతున్నావు.
కాదు కాదు, వాళ్ళు ఉన్నారు. పాపని ఫోటోలు తీసి వాళ్ళకి వెళ్తా అంటే
ఆంటీ Raj Advithi వీడియోలో పెడతాడా?
చూస్తారా
ఈ కంపల్సరీ చూసినావా? నువ్వేదైనా చేయమంటే చెప్పు.
ఇంకో సబ్స్క్రైబర్
అందరిది. అసలు ఇది షూట్ చేస్తుంటే మా ఫ్రెండ్స్ ఒకటే ఆట పట్టించిండ్రు, చూడు వీడు ఫంక్షన్కి వచ్చినా కానీ వ్లాగ్ చేయడం వదిలిపెట్టలేదని. సో ఎట్లా అనిపించింది ఈరోజు? ఫుల్ ఎంజాయ్ చేసిందా? ఫుడ్ బాగుందా?
ఫుడ్ అంతా బాగుంది. రాజశేఖర్ గారు మాతో లేదంటే మేము చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాం.
ఎందుకు నేను ఉన్నాను కదా.
ఎక్కడున్నావు?
ఎప్పుడున్నావు? ఇప్పుడు దాకా లేవు.
సో నా దగ్గర ఉన్న డిసడ్వాంటేజ్ మీ అందరికీ తెలిసిందే కదా, షిప్లో ఉంటే ఏ ఈవెంట్స్ అటెండ్ అవ్వలేను. సో వెరీ రేర్గా నేను షిప్లో లేనప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు ఈవెంట్స్ ఎవరైనా పిలిస్తే మాత్రం తప్పకుండా అటెండ్ అవుతాను. నేను షిప్లో ఉంటే మాత్రము మా పేరెంట్స్ లేదంటే అద్వితి, మానుషి అటెండ్ అవుతారనమాట. సో ఈసారి వెరీ రేర్ అనమాట. నేను, అద్వితి, మానుషి, మమ్మీ, డాడీ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేసాము. మాకన్నా ఎక్కువ మా పాప మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతోటి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది మాకు. మళ్ళీ మా చిన్నప్పటి స్కూల్ డేస్లో మేము ఆడుకున్న అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఇక్కడ ఏంటంటే మా పేరెంట్స్, మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తూ, మా పిల్లలు నెక్స్ట్ జనరేషన్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుంటే ఒక హ్యాపీనెస్.
ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, రాకుమారిలా నువ్వు కలిమిలో పెరిగావే. ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, రాకుమారిలా నువ్వు కలిమిలో పెరిగావే. మావి కొమ్మ ఉయ్యాలలో మావ పాడు ఈ పాటతో, మేడదిగి నాకై వచ్చిన నీలావేణి నిదురపో. మావి కొమ్మ ఉయ్యాలలో మావ పాడు ఈ పాటతో, మేడదిగి నాకై వచ్చిన నీలావేణి నిదురపో. ముట్టుకుంటే కందిపోయే ముత్యాల ముద్దుగుమ్మ, రాకుమారిలా నువ్వు కలిమిలో పెరిగావే.
అసలు ఈ ఈవెంట్ మా సంతోష్ వాళ్ళ బాబు ఉయ్యాల ఫంక్షన్, పాప శారీ ఫంక్షన్ అనమాట. అసలు ఎన్నో ఇయర్స్ తర్వాత వాడిని కలిసాను. వాడు యూఎస్ నుంచి వచ్చాడనమాట. సో వాడిని కలవడమే ఎన్నో ఇయర్స్. వాడిని కలిసినప్పుడు వాడికి అప్పుడే ఇద్దరు పిల్లలు, అంటే ఫస్ట్ టైం వాళ్ళని నేను మీట్ అవ్వడం పిల్లల్ని చాలా హ్యాపీ అనిపించింది. పాపని ఊరికే ఈవెంట్స్కి ఫంక్షన్స్కి తీసుకెళ్తే తనకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఈసారి వెరైటీగా TajMahal ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాము. బోడుప్పల్లో ఉండేది, డెకత్లాన్ పక్కనే.
పాప ఫుల్ ఎంజాయ్ చేసింది. నేనైతే కొన్ని రైడ్స్ ఎక్కడానికి భయపడతా, అదైతే అస్సలు భయపడలే.
మనిషి TajMahal చూస్తావా? ఏ వావ్ TajMahal. అమ్మో దీనికోసం వచ్చాం. రా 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 రా. ఎక్కడ TajMahal లోపలికి వెళ్దామా? ఇగో అమ్మకి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు, అందుకని మళ్ళీ నిడిచిపెట్టి ఫోటో దిగుతుంది అమ్మ.
మా మానుషమ్మ సరే అమ్మ కొందరు ఫోటోలు పెడుతున్నారు దిగు అంటే చాలా మటుకు అంత ఎంకరేజ్ చేయదనమాట. తన మెయిన్ పర్పస్ ఏంటి, ఎగ్జిబిషన్ వచ్చినా అంటే ఏదైనా మంచి ఫన్ రైడ్స్ లేదంటే ఏదైనా ఎంజాయ్ చేయాలి అన్న మూడ్లో ఉంటుంది. ఐస్ క్రీమ్లు కావాలి, సోడా తాగాలి, ఏదేదో అడుగుతూ ఉంటుంది. ప్రతిసారి తనకి మనీ వాల్యూ తెలియట్లేదు అని చెప్పి మేము ఏం చేసాం తెలుసా, అమ్మ తల్లి నీ బడ్జెట్ మూడు వందలు, సో ఈ మూడు వందల్లో నీకు ఏ రైడ్ ఎక్కాలనుకున్నావో చెప్పు, ఆ రైడ్ ఎక్కిస్తామంటే ఈ ఒక్క రైడ్ ఇది సెలెక్ట్ చేసుకుంది.
ఇంకా తిరుగుదామా మనిషి? ఇంకా తిరుగుదామా? ఎన్ని రౌండ్స్ తిరుగుదాం? అమ్మో అమ్మా స్లో అయింది కొంచెం.